అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to karnataka lo Andhra Ruchulu అండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే కూరలు కాదు, స్నాక్ అన్నమాట. మనం ఇడ్లీలు చేసుకుంటాం కదండి, అలా ఇడ్లీలు మిగిలిపోతే ఏదన్నా సాయంత్రం పూట కానీ ఎప్పుడైనా చిరుతిళ్ళులాగా చేసుకునేది నేను చూపిస్తాను, ఓకేనా? అంతే, ఇదేది కూర కాదు, ఇడ్లీలతో స్నాక్ ఐటమ్. ఇడ్లీల్ని ఫస్ట్ మనం ఇలా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, మిగిలిపోయిన ఇడ్లీలు ఉంటాయి కదా, దాన్ని ఇలాగా క్యూబ్స్ లాగా కట్ చేసేసుకోండి. ఇలా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసేసుకోండి. దీనికి ఏమేం కావాలో తాలింపు గింజలు, పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం జీడిపప్పు, నెయ్యి అండి. నెయ్యి కావాలి, కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుంటాం. కావాలంటే ఉట్టి నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఒకే ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కోండి. ఇంతే ఇంత అల్లం ముక్క, 3-4 ఎల్లుల్లిపాయలు సన్నగా తరిగేసుకోండి. కొంచెం కొత్తిమీర, ఒక నిమ్మకాయ, చింతపండు గుజ్జన్న వేసుకోవచ్చు, నిమ్మకాయ అన్న వేసుకోవచ్చు, కరివేపాకు, కారం, తగినంత ఉప్పు, పసుపు. ఇంతేనండి, ఓకేనా? రండి ముందు ఎలా చేసుకోవాలో చూద్దాం. నెయ్యి వేసేసుకున్నాము. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్దండి, 5 మినిట్స్లో ఇది. నెయ్యి కరగంగానే మనం తాలింపు గింజలన్నీ వేసేసుకుందాం. మీకు ఇందా చెప్పడం మర్చిపోయాను, కొంచెం ఇంగువ కూడా, ఓకేనా? ఇదివరకు మా చిన్నతనంలో సియాలి అని వచ్చేదండి. పెసలతో చేస్తారు సియాలి, ఇడ్లీలు చేసి ముక్కలు కోసి చేస్తారు, అదొక పద్ధతి. దానిలోనే ఇలా ఇడ్లీతో నేను చేసి చూపిస్తున్నాను అనమాట, ఓకేనా? ఇది ఇడ్లీ సియాలి, పెసలతో కాదు, పెసలు ఇడ్లీ కాదు, నార్మల్ ఇడ్లీతో సియాలి అనమాట ఇది, దీని పేరు. మంట తగ్గించుకుందాం. ఆయిల్ ఇది కదండి, ఇదిగోండి కొంచెం ఇది వేసుకొని ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకున్నాం. అలాగే ఇదిగోండి అల్లము, వెల్లుల్లిపాయ సన్నగా తరుక్కోవాలండి నీట్గా. చూసారా, ఇవన్నీ చక్కగా వేగిపోవాలి, ఎంతోసేపు పట్టదు. ఉప్పు వేసుకుందామండి ఇప్పుడు. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి అండి. ఇడ్లీ పిండిలో కూడా ఉప్పు ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు చూసుకొని వేసుకోండి అంతే. కొంచెం పసుపు, ఈలోపు ఉల్లిపాయలు మగ్గిపోతాయి అండి. మగ్గాక మనం ఇది వేసేసుకుందాం. ఎందుకంటే తిప్పేటప్పుడు గబుక్కున ఇడ్లీలు చెదురుతాయి. మ్యాక్సిమం చెదరవనుకోండి, పీసులు కొంచెం చెదురుతాయి అన్నమాట, షేప్ మారిపోతాయని. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం కారం. మీరు ఈ కారము పచ్చిమిరపకాయల బదులు సాసులు కూడా వేసుకోవచ్చు. సాస్ వేసుకొని కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ఇడ్లీ ముక్కలు వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం, లాస్ట్లో ఇంకొంచెం వేసుకుందాం. చాలా ఫాస్ట్గా అయిపోద్ది ఈ రెసిపీ. మనం ఈవినింగ్ టైము ఇడ్లీ తింటాం ఇష్టం లేకపోతే ఇలాగ చేసుకొని స్నాక్స్లా తినచ్చు. పొద్దునైనా సరే ఇడ్లీ చేసుకొని ఇది తినచ్చు. ఇడ్లీ ఇదిగోండి చూసారా, ఇడ్లీ సియాలి అనమాట. సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్గా. మా పాప ఆల్రెడీ తిన్నది, బాగుందని చెప్పింది. అన్నీ కరెక్ట్గా సరిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. ఓకేనా అండి, బాయ్ అండి.